ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదియవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మీకు ప్రభు రక్షణ కలగజేయాలని యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మన పాపాలను తొలగించి అపరిమితముగా ఆశీర్వాదాలనిచ్చే అద్భుతమైన దేవునిని మనము కలిగి ఉన్నాము. ఆశీర్వాదాలు లేనివారి జీవితాలు పాపములో కూరుకుపోయి నాశనము వైపు వెళుచున్న జీవితాలను దేవుడు వెదికి వారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి అనేక కుటుంబాలు సంతోష సమాధానాలు లేక కొట్టుమిట్టాడటం మనము చూస్తున్నాం. ప్రియులారా, కుటుంబాలలో వర్గాలు ఏర్పడడం సర్వసాధారణమైపోయినది. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. మరియు ఒకరి పట్ల ఒకరు ప్రేమను వ్యక్తపరచకపోవడం అన్న వచనముల ప్రకారము అపవిత్రమైన జీవన విధానము వలన ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో జక్కయ్య అనే వ్యక్తి గురించి మనము చదివినట్లయితే, అతడు యేసు ప్రభువును వెతికినప్పుడు అతని హృదయ అంతరంగములో ఏమున్నదో ఆయనకు తెలుసు. యేసు అతని ఇంటికి వెళ్ళి, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చియున్నది అని సెలవిచ్చాడు. ప్రియులారా, జక్కయ్య కుటుంబానికి రక్షణ ఆనందాన్ని ఇచ్చి తన పాపాన్ని కడిగి జక్కయ్యను శుద్ధునిగా చేశాడు. అవును ప్రియులారా, ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబానికి కూడా రక్షణ ఆనందాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ దివ్య రక్షణ విలువను జక్కయ్య గ్రహించినందువలననే అతడు ప్రభువును వెతికాడు. అందుకే ప్రభు అతనికి, అతని కుటుంబ సభ్యులకు రక్షణ ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ ప్రేమను పొందలేకపోతే, మరి కోల్పోతే, జక్కయ్యల ప్రభువును వెదికి దాని ఆనందములో పాలు పొందండి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసుకొనిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే రక్షణను ఒకనాటికి కూడా త్రోసివేయకుండా కాపాడుకొని జక్కయ్య వలె రక్షణ ఆనందాన్ని అనుభవించండి. అందుకు నతానియేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవు ఏలాగు ఎరుగుదువని నతానియేలు ఆయన అడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నతానియేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యము చూతువని అతనితో చెప్పెను. యేసు మీ మృతమైన పరిస్థితుల నుండి మిమ్మల్ని పైకి లేపి దానిపై నడిచేలా చేస్తాడు. మీరు ఆయనకు విలువైన వారు. అవును, ఆయన కళ్ళు మిమ్మల్ని చూస్తున్నాయని మర్చిపోకండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ కుటుంబములో కోల్పోయిన సంతోషాన్ని మరలా నింపవలెనని దేవుడు మీ పట్ల కోరుకుంటున్నాడు. ఈ రాత్రి కూడా దేవుడు తన ప్రేమపూర్వకమైన కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నాడు. మీ జీవిత అవసరాలన్నిటిని గురించి ఆయనకు తెలుసు. మీ జీవితంలో ప్రతి హృదయ కోరికలను తీర్చే యేసు క్రీస్తు మీ అవసరతలన్నీ ఆయనకు తెలుసు. ఈ రాత్రి మీకు నిస్సహాయముగా అనిపిస్తే మీరు యేసు ప్రేమగల హస్తము మీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము సెలవిచ్చినట్లుగా నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్న వచనము ప్రకారము యేసు ప్రభు ప్రేమ బంధములతో మనలను ఆకర్షించుకొని ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితమంతా ఆయన చేతుల్లోనికి అప్పగించినట్లయితే రక్షణ యొక్క ఆనందాన్ని ఈ రాత్రి మీరు పొందుకుంటారు. తద్వారా మీరు లోకములో శ్రమల ద్వారా నశించిపోయే మీ ఆత్మలను మరలా రక్షించి తన జీవాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి సజీవులనుగా లెక్కించినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయా, నశించిపోయే దానిని వెదక వచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మమ్మను ప్రేమించి మమ్మను నీవు సిలువపై రక్షించడానికి వెతుక్కుంటూ వచ్చావు. అయ్యా, మేము మా కళ్ళతో నిన్ను చూచుటకు మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మమ్మలను నీతిమంతులనుగా తీర్చుము. నశించుచున్న మా ఆత్మలను ఈ రాత్రి రక్షించి నీ యొక్క రక్షణ ఆనందమును మాకు అనుగ్రహించుము. ప్రభువా, మాకు కలుగు అనేక ఆపదల నుండి మమ్మలను తప్పించి నీ రక్షణానందపు బావులలో ఉన్న నీళ్లను మేము చేదుకొనున్నట్లుగా మాకు కృపను దయచేయము. నశించిపోయే మా కుటుంబ సభ్యులను నీ ప్రేమ బంధములతో నీలోనికి ఆకర్షించుకొనుము. దేవా, ఈ రాత్రి నీవు మాకు అనుగ్రహించిన నీ దివ్య ప్రేమ సంతోష సమాధానాల కోసం నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేమెల్లప్పుడూ నీలో జీవించుటకు మాకు కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.